హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? సిల్క్ స్మిత గారు చేసిన పనికి చిరంజీవి గారు ముగ్గురు హీరోయిన్లతో 3 సార్లు డాన్స్ చేయాల్సి వచ్చిందట. ఒకప్పుడు ఐటమ్ సాంగ్స్ కోసం ప్రత్యేకంగా నటీమణులు ఉండేవారన్న విషయం తెలిసిందే. జ్యోతిలక్ష్మి, జయమాలిని, సిల్క్ స్మిత, డిస్కో శాంతి, అనురాధ లాంటి గారి డాన్సర్స్ ఐటమ్ సాంగ్స్లో నటించి ఆడియన్స్ని ఉర్రూతలూగించేవారు. అప్పట్లో టాప్ హీరోలందరి సినిమాల్లో ఇలాంటి ఐటమ్ సాంగ్స్ ఉండేవి. తర్వాత కాలంలో ఐటమ్ సాంగ్స్ని హీరోయిన్స్తోనే చేయిస్తూ వాటిని స్పెషల్ సాంగ్స్గా చలామణిలోకి తీసుకువచ్చారు. అప్పట్లో ఐటమ్ సాంగ్స్లో హీరోతో పాటు ఒకరు లేదా ఇద్దరు హీరోయిన్స్ ఉండేవారు. కానీ చిరంజీవి గారు హీరోగా కె రాఘవేంద్రరావు డైరెక్షన్లో రూపొందిన కొండవీటి రాజా చిత్రంలో యాలా యాలా ఉయ్యాలలోన అనే ఐటమ్ సాంగ్ని ఏకంగా ముగ్గురు డాన్సర్స్తో చేశారు. అయితే ఇది కావాలని చేసింది కాదు. ఈ ఐటమ్ సాంగ్ని అలా చిత్రీకరించడం వెనుక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేమిటంటే ఈ ఐటమ్ సాంగ్ని భారీగా తీయాలని కె రాఘవేంద్రరావు గారు ప్లాన్ చేశారట. ఈ సాంగ్లో నటించేందుకు సిల్క్ స్మిత గారిని సెలెక్ట్ చేసుకున్నారు. 25,000 రూపాయల రెమ్యూనరేషన్ని కూడా ముందుగానే చెల్లించారు. అంతేకాదు, కాస్ట్యూమ్స్ కోసం 20,000 రూపాయలు అదనంగా కూడా ఇచ్చారట. చెన్నైలోని వాహిని స్టూడియోలో 5 లక్షల రూపాయల ఖర్చుతో భారీ సెట్ వేశారు. ఆ రోజుల్లో సిల్క్ స్మిత గారి హవా నడుస్తోంది. చేతి నిండా సినిమాలతో చాలా బిజీగా ఉండేది. ఆమెతో సినిమా చెయ్యాలి అంటే కొన్ని నెలల ముందుగానే కాల్ షీట్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఆ విధంగానే స్మిత గారి కాల్ షీట్స్ 4 నెలల ముందుగానే తీసుకున్నారు ఈ చిత్ర యూనిట్. షెడ్యూల్ ప్రకారం షూటింగ్ ప్రారంభించారు. కాల్ షీట్స్ ప్రకారం ఆ రోజు ఉదయమే సెట్కి వచ్చింది స్మిత గారు. ఆమెను చూసి రాఘవేంద్రరావు గారు షాక్ అయ్యారు. అప్పుడే నిద్రలేచి వచ్చినట్టుగా ఉంది. హెయిర్ స్టైల్ చాలా చిందరవందరగా కూడా ఉంది. పాటల చిత్రీకరణ విషయంలో హీరోయిన్లను అందంగా చూపించే విషయంలో రాఘవేంద్రరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారని అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఆమె గెటప్ ఆయనకు నచ్చలేదట. ఇదే విషయాన్ని ఆమెకు చెప్పి హెయిర్ స్టైల్ మార్చమన్నారు. రాఘవేంద్రరావు లాంటి డైరెక్టర్ చెబితే టాప్ హీరోయిన్ అయినా సరే దాన్ని పాటించాల్సిందే. కానీ స్మిత గారు మాత్రం ఆయన మాటల్ని పట్టించుకోలేదట. పైగా హెయిర్ స్టైల్ బాగానే ఉందంటూ వాదించారు. ఆమెతో డిస్కషన్ చేయడం ఇష్టం లేని రాఘవేంద్రరావు పాటను తీసేసేందుకు సిద్ధమయ్యారు కూడా. ఆ ఒక్క విషయంలోనే కాదు, ఆ రోజంతా యూనిట్లోని వారిని చాలా ఇబ్బంది పెట్టింది స్మిత. పాటలోని కొంత భాగాన్ని పొగమంచులో చేయాల్సి వచ్చింది. షాట్కి ముందు పొగమంచును స్ప్రెడ్ చేశారు టెక్నీషియన్స్. ఆ సమయంలోనే ఫ్యాన్ వేసుకుని కూర్చుంది స్మిత. దాంతో పొగమంచు మొత్తం వీడిపోయింది. ఆ కారణంగా షూటింగ్ మరింత ఆలస్యమైంది. ఇదంతా నిర్మాత దేవి వరప్రసాద్ గమనిస్తున్నారు. షూటింగ్కి ఇబ్బంది కలుగుతుందని ఏమీ మాట్లాడకుండా ఉన్నారాయన. మరుసటి రోజు కూడా ఆమె ప్రవర్తనలో మార్పు లేదు. పైగా డైరెక్టర్ని కూడా తన మాటలతో అవమానించిందట.
దీంతో నిర్మాతకు కోపం ఆగలేదు. రాఘవేంద్రరావుతో మాట్లాడి ఆమెను సినిమా నుంచి తొలగించారు. అప్పటికి స్మితతో రెండు చరణాలు మాత్రమే ఆ పాటను చిత్రీకరించారు. పల్లవి, మరో చరణం బ్యాలెన్స్ ఉన్నాయి. పల్లవిని జయమాలినితోనూ, మరో చరణాన్ని అనురాధతో తీశారు. అందుకే జయమాలిని పాట ప్రారంభంలో వచ్చే చరణంలోనే కనిపిస్తారు. మిగిలిన చివరి చరణాన్ని కూడా జయమాలినితోనే తీస్తే మధ్యలో వచ్చే రెండు చరణాల్లో స్మిత కనిపిస్తుంది. అది ఎబ్బెట్టుగా ఉంటుందని భావించారు. ఆ చరణాన్ని మరో డాన్సర్తో తీస్తే కావాలని ముగ్గురితో పాట చేశారనే ఫీలింగ్ ఉంటుందన్న ఉద్దేశంతో అనురాధతో చేయించారు. ఈ ఐటమ్ సాంగ్ వెనుక ఇంత తతంగం జరిగిన విషయం ఇటీవలే వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.